సినిమా బాగుంది. సినిమా బాగుంది, చూసాను ఇప్పుడే. మనము ముఖ్యంగా ఏమంటే ప్రజలు చెప్పడము, ఎవరో సినిమా చెప్తే బాగుంది అని మనం చూడడం కాదు. సినిమా బాగుంది. ప్రజలకి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. సినిమా బాగుంది, చూసాను ఇప్పుడే. మనము ముఖ్యంగా ఏమంటే ప్రజలు చెప్పడము, ఎవరో సినిమా చెప్తే బాగుంది అని మనం చూడడం కాదు. సినిమాను ఆదరించండి, కళారంగాన్ని కళాకారులను గుర్తించండి. ప్రతి ఒక్కరూ ప్రతి సినిమా చూడండి. ఎంతో కష్టపడి మన కోసం 3 గంటల సేపు ఆనందం కోసం వాళ్ళు సినిమా తీస్తారు. టక్కని మీరు రివ్యూస్ సినిమా పోకుండా ఉండడము తప్పు. అట్లే కాదు, లక్షలు పెట్టి థియేటర్లు కడతారు. మన థియేటర్లో సినిమా చూడాలా, పైరసీ సినిమా చూడొద్దండి. దయచేసి ప్రతి ఒక్కరు సినిమాను ఆదరించండి.
2 సమరసింహారెడ్డి 2.
ఎట్లుంది సినిమా? ఎట్లుంది సినిమా? ఎట్లుంది బా? ఎట్లుంది సినిమా?
జై జై బాలయ్య, జై
జై బాలయ్య. Excellent blockbuster
success. జై బాలయ్య, జై బాలయ్య.
ఎట్లుంది సినిమా?
జై బాలయ్య. స్టాప్ ఉంది, పడుకోవాల డాడీ అంటే అట్లా అదిరిపోయింది ఆ సీన్. అడవిలో వచ్చి పాప పడుకోవాలంటది, అట్లా పడుకోవాలంటారు పెట్టావిడే. ఆ సీన్ అంటే చూసి అట్లే అదిరిపోయింది ఆ సీన్.
ఎట్లుంది సినిమా?
జై బాలయ్య,
ఎట్లుంది సినిమా?
ఓన్లీ జై బాలయ్య. మూవీ అయితే వేరే లెవెల్. 10 సార్లు చూడొచ్చు కానీ డబ్బులు పెట్టచ్చు ఎంతైనా. జై బాలయ్య, నందమూరి తమల్.
జై బాలయ్య.
Blockbuster,
Cinema super, blockbuster. Balayya అంటేనే ఒక హిస్టరీ. సంక్రాంతి మనగాడు బాలయ్య. Very good.
ఎట్లుంది సినిమా?
జై బాలయ్య. సూపర్ గా ఉంది సార్. సంక్రాంతి బరిలో జై బాలయ్య.
Sankranti blockbuster hit.
ఏమన్నా స్టోరీ? ఏమన్నా
స్టోరీ వాటర్ గురించి, ఒక ఎడారిలో బతికే వాళ్ళు మైనింగ్ గురించి చేశారు. వాటర్ గురించి సినిమా ఎక్సలెంట్ గా ఉంది. అన్ని రంగులు. సంక్రాంతి.
ఎట్లా ఉంది సినిమా? బాగుంది.
ఏమన్నా స్టోరీ? ఏమన్నా
స్టోరీ వాటర్ గురించి చాలా బాగుంది సినిమా. ఎక్సలెంట్ గా బాగుంది.
జై బాలయ్య, జై జై బాలయ్య. బాలయ్య సంచలనం సృష్టిస్తాడు. బాలయ్య ఉంటేనే సినిమా. భగవత్ కేసరి కంటే మన ఠాగూరు ఇంకా super hit, super hit. Daaku Maharaj
కత్తి కత్తి క్యాక నందమూరి బాలయ్య వేస్తే నంబర్ 1. Super super.
జై బాలయ్య, జై బాలయ్య.
ఉన్నా ఉన్నా నేను తీస్తాను.
డాకు మహారాజా సినిమా విడుదల సందర్భంగా సంక్రాంతి పండగ అంటేనే జనాల్లో ఉత్సాహం వస్తుంది. జనాల సంక్రాంతి పండగ ఎంత బంధువులు మిత్రులు ఎంత బాగా ఎంజాయ్ చేస్తారో కుటుంబానికి వస్తే జనాలు ఆ మార ఫస్ట్ కుటుంబాలకి బంధువులు వస్తే ఎంత సంతోషిస్తారో తరువాత జై బాలయ్య గుర్తొస్తారు అందరికీ. 25 సంవత్సరాలు 30 సంవత్సరాలుగా సంక్రాంతి పండుగకి ఢీ కొట్టేది జై బాలయ్య. ఈ డాకు మహారాజు సినిమా తీసినాడు. అబ్బబ్బబ్బబ్బబ్బా, ప్రజలు ప్రతి ఒక్కరూ ఇంట్లో కుటుంబము సెంటిమెంట్ పెట్టిండాడు. ఒక సమరసింహారెడ్డి, ఒక నరసింహనాయుడు సినిమాలో చెల్లి సెంటిమెంట్ కానీ కూతురు సెంటిమెంట్ కానీ తీసినాడు. ఆ సినిమాలు ఎంత హిట్ అయిందో దానికి మించి దానికి మించి దానికి మించి డాకు మహారాజు సినిమా హిట్ అవుతుంది. నేను ఎందుకురా చెప్తా ఉన్నా అంటే ప్రతి ఒక్క ప్రజలకి ప్రతి ఒక్క కుటుంబానికి కుటుంబ సమ్మతంగా చూడాల్సిన సినిమా ఇది. అందరూ ఫ్యామిలీగా వచ్చి చూడాల్సిన సినిమా. పండగ సంక్రాంతి పండగ ఎంత సంతోషంగా చేసుకుంటాడో డాకు మహారాజా సినిమా అంత సంతోషంగా కుటుంబాలు కలిసి అందరూ వచ్చే సినిమా ఇది. అందరికీ చెప్తా ఉన్నాను, ఒక ఆడబిడ్డని ప్రేమిస్తాడు, ఒక కూతుర్ని ప్రేమించే దాంట్లో జై బాలయ్యని వదిలితే సినీ ఫీల్డ్ లో చరిత్ర తిరిగి రాసేది డాకు మహారాజ్. జై బాలయ్య.
జై బాలయ్య.
అందరికీ నమస్కారం. ఈరోజు దేశవ్యాప్తంగా రిలీజ్ అయినటువంటి డాకు మహారాజ్ మూవీ బాబీ గారు డైరెక్షన్లో స్క్రీన్ ప్లే ఎక్సలెంట్గా తీశారు. ఏమంటే బాబీ గారు ఒక్కొక్క సినిమాని ఒక్కొక్క విధానంగా మారుస్తూ మారుస్తూ తీస్తారు. అదేవిధంగానే ఈరోజు బాలకృష్ణని ఒక కొత్త యాంగిల్లో చూపించారు. అదేవిధంగానే ఈ సినిమా ఒక కుటుంబ సమేతంగా చూసేటువంటి సినిమా. ఎందుకంటే ఒక మామూలుగా సినిమాలు ఉంటాయి, ఏదో ఫైట్లు అవి ఇవి ఉంటుంది. అంతేకాదు, ఇది ఒక సందేశాత్మకంగా తీశారు బాలకృష్ణ గారు. ఎందుకంటే ఒకసారి మీరు చూడండి ఈ సంక్రాంతి వరలో వచ్చి సినిమాని. అసలు ఒక ఇంజనీర్గా వచ్చి బీదవారికి ఎలా నీళ్లు కావాలని చెప్పి ఒక నిజంగా చెప్పాలంటే ఇది సందేశాత్మక సినిమా. కుటుంబ సమేతంగా అందరూ చూడాలని చెప్పి, అదేవిధంగా బాబీ గారు ఎక్సలెంట్గా తీశారు సినిమాని. తమన్ మ్యూజిక్ అయితే ఎక్సలెంట్గా ఉంది. మ్యూజిక్ అసలు కూర్చుండే కూడా కాదు, అంత బేస్ సౌండ్ వస్తుంది, అంత బాగా ఉంది మ్యూజిక్ కూడా. కాబట్టి ఈ బాలకృష్ణ గారు ఈ సినిమాతో ఇంకా మంచి విజయాలు రావాలని కోరుకుంటూ.
బాబీ డియోల్ గురించి, విలన్ గురించి ఎట్లుంది?
విలన్ కూడా చెప్పాలంటే సూపర్గా ఉంది మూవీ. ఆ విలన్ క్యారెక్టర్ కానీ, మళ్ళీ ఇంకోటి చిన్న పాపది, బాలకృష్ణ గారు ఎప్పుడు పిల్లవాళ్ళని బాగా ప్రేమిస్తూ ఉంటారు. అదే విధంగానే దీంట్లో కూడా ఆ పాప సీన్లు అయితే ఇంకా ఆ సీన్ చూస్తా అంటే అసలు మనసు ఎక్కడో వెళ్ళిపోతుంది. ఆ విధంగా తీశారు బాబీ గారు. ఆ బిడ్డలు కూడా బాగా చిన్న పిల్లల్ని, ఆడపిల్లల్ని ఎక్సలెంట్ చూపించారు. నిజంగా చెప్తున్నాను, ఈ బాబీ గారికి బాగుందండి, సూపర్గా ఉందని సినిమా చేస్తున్నారు.
సంక్రాంతి కానుక.
సంక్రాంతి పండగ సందర్భంలో కుటుంబ సమేతంగా వచ్చి హ్యాపీగా ఫ్యామిలీతో వచ్చి చూసుకో మూవీ డాకు మహారాజ్. జై బాలయ్య.
జై బాలయ్య.
డాకు మహారాజ్ సినిమాకి క్యాలెండర్ ఆర్గనైజేషన్ చేసినాము. మా ఫ్యాన్స్ అసోసియేషన్ తరఫున డాకు మహారాజ్ క్యాలెండర్లు సంక్రాంతి పండుగకి ప్రతి ఒక్క కుటుంబాన్ని కోరుకుంటాను, ప్రతి ఒక్కరూ రావాలని మరీ మరీ కోరుకుంటున్నాను. నెంబర్ 1 ఫిలిం ఇది, సినీ చరిత్రలోనూ తిరిగి రాయ సినిమా. ఫ్యామిలీ సెంటిమెంట్ చాలా బాగుంది. ప్రజలు ప్రతి ఒక్కరూ సినిమా చూడాలని మరీ మరీ కోరుకుంటున్నాను. పలమనేర్. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
ఇంచిండి గేట్లు మళ్ళీ చూసుకుంటారు.